M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. బ్రేకింగ్ న్యూస్: సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల ఎంపీడీవో సస్పెండ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నిధుల దుర్వినియోగం చేసిన కారణంగా జాజిరెడ్డిగూడెం ఎంపీడీఓను సస్పెండ్ చేశారు. సూర్యాపేట జిల్లా Jajireddygudem MPDO విజయశ్రీని పంచాయతీరాజ్ కమిషనర్ హనుమంతరావు సస్పెండ్ చేశారు. kodad mpdo గా పనిచేసిన కాలంలో అక్రమాలకు పాల్పడి, నిబంధనలకు విరుద్ధంగా నిధుల దుర్వినియోగం చేసిన కారణంగా సస్పెండ్. బ్రేకింగ్ న్యూస్: సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల ఎంపీడీవో సస్పెండ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నిధుల దుర్వినియోగం చేసిన కారణంగా జాజిరెడ్డిగూడెం ఎంపీడీఓను సస్పెండ్ చేశారు. సూర్యాపేట జిల్లా Jajireddygudem MPDO విజయశ్రీని పంచాయతీరాజ్ కమిషనర్ హనుమంతరావు సస్పెండ్ చేశారు. kodad mpdo గా పనిచేసిన కాలంలో అక్రమాలకు పాల్పడి, నిబంధనలకు విరుద్ధంగా నిధుల దుర్వినియోగం చేసిన కారణంగా సస్పెండ్.
kodad mpdo ఆఫీస్లో పనిచేసే విజయశ్రీ మా దగ్గర జాయిన్ కాలేదు, మాకు ఆ సంబంధమే లేదు. కాబట్టి మేము మీకు తెలియజేస్తున్నాం.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.